లంచం తీసుకుంటూ పట్టుబడ్డ ట్రైబల్ వెల్ఫేర్ అధికారి జ్యోతిపై ఆదాయానికి మించి ఆస్తుల కేసు నమోదు చేసేందుకు ఏసీబీ అధికారులు రెడీ అవుతున్నారు. ఇటీవల ఎనభై నాలుగు వేల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కింది జ్యోతి. ఆమె ఇంట్లో సోదాలు చేసిన సమయంలో భారీగా నగదు, బంగారం, ఆస్తి పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. బహిరంగ మార్కెట్ ప్రకారం పదిహేను కోట్లున్నట్లు అధికారులు గుర్తించారు. మరోవైపు జ్యోతిని అరెస్ట్ చేసే సమయానికి ఛాతిలో నొప్పి రావడంతో ఆమెను హాస్పిటల్కి తరలించారు. ఇవాళ ఆమెను డిశ్చార్జ్ చేస్తారు. ఆ తర్వాత జ్యోతిని కోర్టులో హాజరుపరచనున్నారు ఏసీబీ అధికారులు. లంచం తీసుకుంటూ పట్టుబడ్డ ట్రైబల్ వెల్ఫేర్ అధికారి జ్యోతిపై ఆదాయానికి మించి ఆస్తుల కేసు నమోదు చేసేందుకు ఏసీబీ అధికారులు రెడీ అవుతున్నారు. ఇటీవల ఎనభై నాలుగు వేల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కింది జ్యోతి. ఆమె ఇంట్లో సోదాలు చేసిన సమయంలో భారీగా నగదు, బంగారం, ఆస్తి పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. బహిరంగ మార్కెట్ ప్రకారం పదిహేను కోట్లుంటుందని అధికారులు గుర్తించారు. మరోవైపు జ్యోతిని అరెస్ట్ చేసే సమయంలో ఛాతిలో నొప్పి రావడంతో ఆమెను హాస్పిటల్కి తరలించారు. ఇవాళ ఆమెను డిశ్చార్జ్ చేస్తారు. ఆ తర్వాత జ్యోతిని కోర్టులో హాజరుపరచనున్నారు ఏసీబీ అధికారులు.